ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో అన్ని అక్రమాలే జరుగుతున్నాయని చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు విజయ్ కుమార్ అన్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు శరత్చంద్రారెడ్డి భారీ అక్రమాలు చేశారని ఆరోపించారు. పదిహేను మంది ఉండాల్సిన క్రికెట్ అసోసియేషన్లో పదిహేడు మంది ఎలా ఉంటారని ప్రశ్నించారు. బీసీసీఐ నుంచి వచ్చే నిధులు అన్నీ దుర్వినియోగం అవుతున్నాయని విమర్శలు చేశారు. ఇప్పటి వరకు నూట ముప్పై కోట్లు దుర్వినియోగం జరిగిందని హైకోర్టుకు ఫిర్యాదు చేశామని స్పష్టం చేశారు.
ఈ సిఎస్సి కమిటీ అనేది చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఆ కమిటీకి చైర్మన్గా ఎన్ మధుకర్ అనే వ్యక్తిని అపాయింట్ చేశారు. వాళ్ళ నాన్న గాంధీ మెమోరియల్ క్రికెట్ క్లబ్కి ప్రెసిడెంట్, అంటే కాన్ఫ్లిక్ట్. వాళ్ళ నాన్న ప్రెసిడెంట్ అయితే ఈ సిఎస్సి కమిటీ చైర్మన్ జనరల్ బాడీలో కూర్చొని సెక్రటరీగా ఆయన ఎన్నికలకి ఆయనే ఓటేసుకుంటాడు. అంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, ఇలాంటి అన్యాయాలు జరిగితే క్రీడాకారులు ఎట్లా పైకి వస్తారు చెప్పండి. భారతదేశ చరిత్రలో కానీ ప్రపంచ క్రికెట్ చరిత్రలో కానీ ఎక్కడ లేని ముఖ్యమైన అవినీతి ఏంటంటే రంజీ ట్రోఫీ ప్లేయర్ కానీ స్టేట్ ప్లేయర్లో కానీ నామినేటెడ్ పద్ధతిలో సెక్రటరీకి డైరెక్ట్గా ఇద్దరిని సెలెక్ట్ చేసుకునే విధంగా ఒక మినిట్స్లో రెజల్యూషన్ పాస్ చేసి పదహైదు మంది ఉండాల్సిన టీంలో పదిహేడు మంది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీకి ఎలాగొస్తుంది సార్? ఎవరన్నా క్రికెట్ ఆడినోడిని డైరెక్ట్గా ఇద్దరు ప్లేయర్ని డైరెక్ట్గా నామినేట్ చేసే ఇచ్చా, వాడు ఏమాడినాడో ఏమీ తెలియదు. అటువంటి నామినేటెడ్ పద్ధతిలో ఎక్కడన్నా చూసారా? ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ క్రికెట్ ఏమైపోద్ది? కష్టపడి ఆడిన పిల్లల జీవితాలు ఏమైపోతాయి? కాబట్టి ఇవన్నీ కూడా పిల్లలు తెలియాలి. ఇది ఇంతవరకు ప్రపంచంలో లేదు ఈ విధంగా రాసుకోవడం. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారంటే క్రికెట్కి సంబంధం లేని వాళ్ళు, క్రికెట్ నాలెడ్జ్ లేని వాళ్ళు, లిక్కర్ స్కామ్లో బుక్ అయిన వాళ్ళు, బట్టల వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళ ఇళ్లలో పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ వచ్చి ఆర్థిక దోపిడీ, క్రీడాకారుల మానసిక దోపిడీ చేసేస్తుంటే ఎవరు ప్రశ్నించాలండి? కాబట్టి ఇంత దుర్మార్గమైన అపెక్స్ కౌన్సిల్ని ఏసీబీ కో ఏసీబీ కంప్లైంట్ ఇవ్వబోతున్నాం తొందరలో. ఏసీబీ కోర్టుకు కూడా ఇవన్నీ, ఏసీబీ పోలీస్ వారికి కూడా ఇవన్నీ సబ్మిట్ చేస్తాము. వీళ్ళంతా అవినీతిని కూడా ఎవరైతే వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకునేంత వరకు చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ నిద్రపోదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.